Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక కొత్త మంచి రెసిపీతో, అది కూడా ఎటువంటి ఆయిల్ వేయకుండా నేను చూపిస్తున్నానండి. అదేనండి కొత్తిమీర chutney. ఇది నార్త్ ఇండియన్ స్టైల్లో ఎలా చేయాలో నేను చూపిస్తాను. మీరు కూడా అదే విధంగా చేయండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కొత్తిమీర chutney చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. విత్ ఇన్ సెకండ్స్లోనే అయిపోతుందని నేను చెప్తానండి. దీనిని మనం దోశల్లోకైనా, పూరీల్లోకైనా, రొట్లీలోకైనా, అన్నంలోకైనా మనం యూజ్ చేసుకోవచ్చండి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడ నేను కొత్తిమీర ఒక కట్టను తీసుకున్నానండి. 100 గ్రామ్స్ అయితే ఉండొచ్చు. కొత్తిమీరని బాగా మనం కడిగేసేయాలండి. కడిగేసిన తర్వాత కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు వేసుకోవచ్చా లేదా అని అనుకోవచ్చు. కాళ్ళు వేసుకోండి. కాళ్ళు వేసుకుంటేనే ఈ చట్నీకి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అందుకని చెప్పి, కానీ కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా ఉంటే మాత్రం బాగుంటుంది. అందుకని చెప్పి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఆకుని మీరు తీసుకోండి. 100 గ్రామ్స్. 100 గ్రామ్స్ ప్రకారం ఏ విధంగా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలనేది నేను చెప్తాను. ఒకవేళ మీరు ఎక్కువ తీసుకుంటే దాని ప్రకారం మీరు ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా కొత్తిమీరను మనం తీసుకొని తరువాత మనం ఏం చేయాలంటే ఒక మిక్సీ జారును అనేది తీసుకోవాలండి. ఎందుకంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అది కూడా చెప్పాను, అస్సలు ఆయిల్ అనేది వేయాల్సిన అవసరం లేదు. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర ఆకును మిక్సీ జార్లోకి మనం వేసుకోవాలండి. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత అల్లాన్ని నేను ఇక్కడ 5 గ్రామ్స్ అనేది తీసుకున్నాను. అంటే 100 గ్రామ్స్ కోరియాండర్ లీవ్స్ అయితే 5 గ్రామ్స్ జింజర్ అనేది మనం తీసుకోవాలండి. తరువాత ఒక 4 గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. తరువాత ఒక్క లెమన్ మాత్రం తీసుకోండి, అది కూడా మీడియం సైజ్ది. ఒకవేళ పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే 2 తీసుకోండి. నాకైతే ఒకటి సరిపోతుంది, అందుకనే ఒక లెమన్ని మాత్రం తీసుకున్నాను. తర్వాత దీంట్లో ఉన్న సీడ్స్ని మాత్రం తీసేయండి. సీడ్స్ వేసుకుంటే చేదు అనేది వస్తుంది. అందుకని without any సీడ్స్, సీడ్స్ లేకుండా నిమ్మకాయని పూర్తిగా రసాన్ని పిండి తీసేసుకోండి. ఒకవేళ మీకు లెమన్ వద్దు అనుకుంటే చింతపండు అన్నా వేసుకోవచ్చు. కానీ చింతపండు వేసుకుంటే అంత టేస్ట్ అనేది రాదండి. లెమన్ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నార్త్ ఇండియన్స్ అయితే ఇలాగే చేస్తారండి. మరి మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక స్పూన్ అనేది సాల్ట్ వేసాను. తర్వాత దీనిని స్మూత్ పేస్ట్ కింద మాత్రం చేసుకోవాలండి. బరక బరకగా ఉండకూడదు, ఎక్కడ ఆకు అనేది తగలకుండా ఉండాలండి. ఈ విధంగా పేస్ట్ అనేది మనం చేసుకోవాలి.
చూడండి, ఎంతో గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. అసలు మనం స్టవ్ అనేది వెలిగించలేదు. స్టవ్ వెలిగించకుండా, ఆయిల్ వేయకుండా మనము ఈ గ్రీన్ చట్నీని మనం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న గ్రీన్ చట్నీని మనము ఇడ్లీలోకైనా తినచ్చండి, దోశల్లోకైనా, తర్వాత పూరీలోనైనా, పరాటాలోనైనా, అన్నంలోనైనా మనం చక్కగా కలిపేసుకొని తినేయచ్చు. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే